తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లి వద్ద మినీ వ్యానులో తరలిస్తున్న ఏడు కోట్ల రూపాయలను పోలీసులు పట్టుకున్నారు. లారీ ఢీకొట్టడంతో డబ్బులు తరలిస్తున్న మినీ వ్యాను బోల్తా పడింది. ఆ వ్యానులో కెమికల్ పౌడర్ బస్తాల కింద కోటి రూపాయల చొప్పున ఉన్న ఏడు అట్టపెట్టెలను గుర్తించారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో అక్కడికి చేరుకున్న పోలీసులు, ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు డబ్బుల పెట్టెలు స్వాధీనం చేసుకున్నారు. వీరవల్లి టోల్ ప్లాజాకు తీసుకెళ్లి డబ్బులు లెక్కించారు. ఏడు అట్టపెట్టెల్లో మొత్తం ఏడు కోట్ల రూపాయలు ఉన్నట్లు డీఎస్పీ రామారావు తెలిపారు. హైదరాబాద్ నాచారంలో ఉన్న రసాయన పరిశ్రమ నుంచి మండపేటలోని మాధవి నూనె మిల్లుకు డబ్బులు తరలిస్తున్నట్లు గుర్తించామన్నారు. పట్టుబడిన డబ్బులను ఆదాయ పన్ను శాఖకు అప్పగించామన్నారు.
పౌడర్ ప్యాకెట్స్ వచ్చేసి పైన పెట్టి కింద వచ్చేసి ఏడు బాక్సుల్లో ఒక్కొక్క బాక్స్ లో కోటి రూపాయలు ఐదు వందల రూపాయల నోట్లు కట్టలు పెట్టేసేసారు. ఏడు బాక్సుల్లో ఏడు కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఈ పైన వచ్చేసేసి మనం ఏదైనా చెక్ చేసినా కానీ తెలియకుండా వచ్చేసి పైన వచ్చేసి ఒక పౌడర్ చుట్టుపక్కల వేసేసి మధ్యలో పెట్టారు బాక్స్ ఈ డబ్బుల్ని. సీఏ గారు వెంటనే స్పాట్కి వచ్చేసి చూస్తే చూస్తే డబ్బులు బాక్స్ లో కనబడతా ఉన్నాయి. అప్పుడు వెంటనే ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అట్లాగే ఆర్ఓ గారికి, అట్లాగే మా ఎస్పీ గారికి అందరికీ తెలియజేసి అట్లా ఉండి అని చెప్పేసి తెలియజేసాము. మా ఎఫ్ఎస్టీ టీం వచ్చేసి ఈ ఏడు కోట్ల రూపాయలని ఏడు కోట్ల రూపాయలని ఎవరిదని చెప్పేసి తెలవాల్సి ఉంది ఇంకా.